రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి అయినటువంటి పిసి జనార్దన్ రెడ్డి గారి ఆశీస్సులతో గౌరవనీయులైనటువంటి పివి కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పివి నాగార్జున రెడ్డి గారి సారథ్యంలో కని విని ఎరుగని రీతిలో ఈవేళ నిన్నటి దినమున కూడా రైతు సంబరాలు ముగింపు చేసుకోవడం జరిగింది. ఈవేళ ఈ యొక్క 6 ఆరు పళ్ళ విభాగం రైతు సంబరాలు ముగింపు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాల్లో బహుమతులు కూడా ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క 6 ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి బహుమతి 50,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయల దాత గాలి మద్దిలేటి రెడ్డి గారు, విఠలాపురం గ్రామ వాస్తవ్యుల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. రావాలన్నా మొదటి బహుమతి గౌరవనీయులైనటువంటి కుమారెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా, అందరూ కూడా మరి గట్టిగా చప్పట్లు.
ఓకే, ఓకేనా? ఓకే, ఓకేనా?
రెండవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకోట గ్రామం, నంద్యాల నంద్యాల జిల్లా వారి జత రెండవ బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క రెండవ బహుమతి 40,000 రూపాయలు SVR engineering college, SDR world school అధినేత ఎస్ వెంకటరామరెడ్డి పలుకురు వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. నరసింహారెడ్డి నగర్ చేతుల మీద అందజేస్తున్నారు.
ఓకే
నరసింహారెడ్డి కాబట్టి
ఓకే ఓకేనా, అంతేలే. ఓకేనా?
మొమెంటో అందిలే చాలా
చిట్టిబాబును కూడా ఇటు రమ్మండా, వాళ్ళు ట్యాంకర్ తోళ్ళ ఉంటారు, వాళ్ళకు చాలా కప్పి మేము
సిటీ బాబు కోట దగ్గర వాళ్ళ అన్న పిలుస్తున్నాడు కుమారెడ్డి అన్న గారు, గౌరవ పెద్దలు.
Okay
Okay sir, thank you. మూడవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, శ్రీకాకుళం నంద్యాల జిల్లా వారు. మూడవ బహుమతి 25,000 రూపాయలు గోపీనాథ్ రెడ్డి గారు, మద్దూరు వారు. మూడవ బహుమతి 25,000 రూపాయలు. ఒకసారి గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి.
ఓకే.
నాలుగవ బహుమతి
ఉండు, మహేశ్వరుడు, మహేశ్వర, మా పంచాయత్ సెక్రటరీ బాగా కష్టపడే వ్యక్తి. మా పంచాయత్ సెక్రటరీ
మహేశ్వరయ్య గారు, పంచాయత్ సెక్రటరీ గారికి కూడా
సుదర్శన్ కప్పు.
ఉండవు, విజేతలు ఎవరు ఇప్పించాం బాబు.
సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పెద్దలు పివి కుమారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా గౌరవంగా ఆ యొక్క విలువ ఎక్కడికి వెళ్ళినా రాదు. ఒకసారి గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు.
Okay.
Thank you sir. నాలుగో బహుమతి సాధించిన వారు బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయల దాత గానా వెంకట సుబ్బారెడ్డి గారి మనవడైనటువంటి గానా అశోక్ రెడ్డి గారు నందవరం వారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
మంచినా
ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా, గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు.
మంచినా నో.
గానా అశోక్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు రామచంద్రుడు గారిని. వచ్చే సంవత్సరం ఒకరోజు పందాలని ఇవాళ అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో కోరుకుంటున్నామండి.
ఓకేనా.
Thank you.
Okay.
ఐదవ బహుమతి సాధించిన వారు ఇల్లూరు రాఘవేంద్రారెడ్డి గారు, టంగుటూరు నుండి కమ్యూనిటీ సుబ్రహ్మణ్యం గారు, ప్రధాన గ్రామ సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. ఇల్లూరు రాఘవేంద్రారెడ్డి గారు,
దోశ దా.
రాఘవేంద్రారెడ్డి గారు.
శాలువా శాలువా తీసుకో నాటు అన్నకు శాలువా కప్పు. యాడికి పోయినాడు? తీసుకో శాలువా మొమెంట్ లేదు, మొమెంట్ మొమెంట్.
సుదర్శన్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు గౌరవ నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో. వచ్చే సంవత్సరం ఇంకా బహుమతి పెంచి ఈ యొక్క బాధ్యతలు కూడా మరింత మెరుగుపరిచి ఇంకా ఆనందంగా జరపాలని కోరుకుంటున్నామంటే సుదర్శన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే. ఇక్కడ చూడు. ఓకే.
ఆరో బహుమతి సాధించినటువంటి వారు మర్రిపోయిన వంశీ యాదవ్ గారు, గుంటకుంట కమ్మాయి మూల వర్షారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. ఆరో బహుమతి 10,000 రూపాయల దాత తుమ్మల చెరువయ్య గారు, రైల్వే కాంట్రాక్టర్ వారు. మొత్తం ఈ యొక్క రైతు సంబరాలకు 28,000 రూపాయల ఆర్థిక సౌజన్యం అందించడం జరిగిందండి.
దామా
వారికి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమార్ రెడ్డి గారు మరియు యువకుడు నాగార్జున రెడ్డి గారు గట్టిగా చప్పట్లు. వచ్చే సంవత్సరం కూడా అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో మరెన్నో బహుమతులు ప్రకటించాలని కోరుకుంటున్నామండి.
Okay. Okay sir.
ఏడో బహుమతి బత్తుల కృష్ణ యాదవ్ గారు, దొడ్డిపాడు కమ్మాయి దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి వారు.
శాలువా తీసుకో. మీరు నలుగురే ఇంకా ఇదంతా తిప్పలు పడినారు.
ఏడో బహుమతి 8,000 రూపాయలు కీర్తిశేషులు అనకాల సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనకాల మహానందరెడ్డి నందవరం వారు చేతుల మీదుగా అందజేయవలసిన అవసరం. నాగార్జున రెడ్డి గారి చేతుల మీద మహానందరెడ్డి గారి సన్మాన కార్యక్రమాన్ని దాదాపుగా చాలా రోజుల నుంచి కష్టపడుతున్నారండి. మంచి ఆ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి మహానందరెడ్డి గారికి కూడా కుమారుడి గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
Sir.
తీసుకోగలప.
తీసుకోమ్మా.
8,000.
Okay okay sir.
8వ బహుమతి, 9వ బహుమతి, రెండు బహుమతులు కూడా సమానమైన దూరాన్ని లాగి సాధించడం జరిగిందండి. గోర లక్ష్మీ చరణ్ రెడ్డి గారు కోటకందుకూరు వారు మరియు ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సిపల్లె వారు.
ఎనిమిది ఎవరు?
లక్ష్మీదేవి గారు నర్సిపల్లె వారు ఎవరున్నా?
ఎనిమిదో బహుమతి.
నా రెండు కలిపి
ఎనిమిది.
6, 8, 9 బహుమతి రెండు కలిపి సమానమైన దూరాన్ని అయినా వాళ్ళిద్దరు షేర్ చేస్తారు.
రెండు కల్పించాం, అందుకే అది కూడా రెండు కూడా అన్నవే.
దాబే చిన్నోడు.
నిలబడండి.
రెండు అన్నవే.
శ్రీనివాసులు సార్ దేవుడు 5,000.
ఓకే, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి గట్టిగా చప్పట్లు. తుమ్మల చెరువయ్య గారు రైల్వే కాంట్రాక్టర్ వారి చేతుల మీద అందజేస్తున్నారండి.
Okay
10వ బహుమతి.
okay.
Okay, thank you. 10వ బహుమతి సాధించిన వారు వంశీ కృష్ణ గారు గద్వాల కమాండ్ శివప్రసాద్ గారు మానాస్పల్లె వారు. ఆ యొక్క 10వ బహుమతి 4,000 రూపాయలు తుమ్మల చెరువయ్య గారు.
బలరాం రెడ్డి. అది ఇంకా శాలువా మేమంటే ఇండ్లు జరిపించారు వాళ్ళకి.
నా చేస్తాను అన్న, ఎట్లా వాసుకి చేస్తాను నువ్వు?
ఏది?
5,000 దాంట్లో అన్నా అన్నా
అదే నేను చెప్పాను.
నువ్వు
అన్నా,
అన్నా దాంట్లో 4,000 పక్కదండి.
సరే.
4000 అందుకే నేను
4,000 4,000 అదే 5,000 అక్కడ ఇవ్వండి.
5000.
అన్న రైల్వే కాంట్రాక్టర్.
10వ బహుమతి తుమ్మల చెరువయ్య గారు చేతులు ఒకసారి మరి గట్టిగా చప్పట్లండి, చివరిగా ఒకసారి గట్టిగా చప్పట్లు.
Okay sir.
రోషినాల సుందర గారు చిన్నగానల వారు.
అది కోయిలకుంట్ల పుల్లారెడ్డి ఒకటి పెట్టు. యాంకర్ అది దానిది పెట్టు, ఇది దానికి ఇచ్చినది
Lighting
anchor కాకుండా
lighting
lighting చెప్పు పిల్లడు ఇచ్చినాడు.
రెడీ ఉన్నాడా?
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ కు 15,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి కె రామసుబ్బారెడ్డి గారి కుమారుడైనటువంటి కె పుల్లారెడ్డి గారికి కమిటీ వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. అదేవిధంగా 20,000 రూపాయలు విరాళం పెద్దరామన్న గారి వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Okay sir.
ఈ యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయలు సహకరించడం జరిగిందండి.
ఇంకా రెండు ఉన్నాయి, 11, 12.
కవర్లు ఏమంటారు? ఏం కాదు, నీకు ఇచ్చారు.
లేకుండా
ఈయనకు శాలువా తీసుకో, శాలువా తీసుకో, శాలువా మేమంటే పెట్టుకో.
వెంకటేశ్వర రెడ్డి గారికి పివి కుమార్ రెడ్డి గారు మరియు నాగార్జున రెడ్డి గారి చేతుల మీద ఒకసారి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వీడియో ఫోటోలు సార్. పంపిస్తాను.
ఒకసారి గట్టిగా చెప్పండి. మరి దాదాపుగా చాలా రోజుల నుంచి కూడా ముగ్గురు కష్టపడడం జరిగింది. సుదర్శన్ రెడ్డి గారు, మహానంద రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు. వారికి ప్రత్యేకంగా పివి కుమార్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అన్న అన్న నిలబడండి, మీ ముగ్గురు నిలబడు. రంగనా నువ్వు నిలబడు. మీరు మీ నువ్వు కబడ్డీ గిబడ్డీ ఇవన్నీ చూసుకున్నారు కదా మీ 5 మంది. మీరు అయితే శాలువాలు తీసుకో. ఉన్నా అన్నీ ఉన్నాయి. తీసుకో, ఇంకా నాలుగు తీసుకో, ఇంకా మూడు తీసుకో. ఇంకా కార్లు ఉన్నాయి చూడు, శాలువాలు.
అన్నా నీది ఐదోది అన్నా. దా ఏయ్ ఐదోది.
నీ దగ్గర ఉండేది.
అందరూ కూడా కష్టపడినందుకు గాను గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పివి కుమారెడ్డి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవంగా వచ్చే సంవత్సరం కూడా మీరు ఇదే విధంగా కష్టపడి అన్నగారికి ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటున్నామండి.
నిలవండి.
ఇంకొక
అది వచ్చే సంవత్సరం ఇంకా ఇదే విధంగా కష్టపడి పివి కుమారెడ్డి గారికి ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
Okay sir.
చాలా సంతోషం. ఈరోజు చాలా గొప్పగా ఈ నిర్వహణ చేసినందుకు ఎద్దుల పందాలు కానీ కబడ్డీ పోటీలు కానీ ఆనందంగా కష్టపడి మంచి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని అందరి దగ్గర తీసుకొని వెంకటేశ్వర రెడ్డి, సుదర్శన్ రెడ్డి, మన మహానంద రెడ్డి, రమణారెడ్డి, వెంకన్న, చిత్తూరు పుల్లారెడ్డి వీళ్ళంతా కష్టపడి చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ఉత్సాహంగా ఇంకా చేయాలని ఆశిస్తున్నాను. ఇంకా మీరు కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఇంకా ఏమైనా లోటు పాటు సరిదిద్దుకొని ఇంకా ఏమన్నా ఇంకా చేయాలా మనం అనేది ఒకటి బాగా దృక్పథంతో ముందుకు పోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. చాలా thank you.
గౌరవంగా కష్టపడిన వారికి ప్రతిఫలం ఉండాలండి. ఇదేనేమో పెద్దలు అంటున్నారు. కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు పివి కుమారెడ్డి నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఒకసారి మరి గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు. అన్న పివి కుమారెడ్డి గారు ఎవరిని మర్చిపోరు. చిన్న పని మంచి చేసినా కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరండి. ఆ యొక్క గౌరవం గొప్పతనమే. ఈవేళ ఈశ్వరయ్య గారు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా. ప్రతి ఒక్కరికి కూడా కష్టపడిన దానికి గౌరవంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఏ ఊర్లో కూడా ఈ విధంగా ఉండదు, ఆ విధంగా సన్మానం చేస్తున్నారు. ప్రత్యేకంగా పివి కుమారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. కష్టపడిన వారికి ప్రతిఫలం దక్కింది ఈవేళ అందరికీ కూడా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Midhun ongole Bulls వారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు
చేయడం జరుగుతుంది. గౌరవ పెద్దలైనటువంటి పివి కుమారెడ్డి గారు మరియు నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో.
5,000. దారా శీను, ఇవ్వలేకురా. రా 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 ఇట్రా శీను.
ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించాలండి. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా బయట ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మన కార్యక్రమాన్ని లైవ్ అందించినటువంటి నాయకంటి మహేశ్వర రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లండి. మరి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలా. పివి నాగార్జున రెడ్డి గారు మరియు పివి కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాడికి
దా నువ్వు రా.
అలాగే ప్రముఖ వ్యాఖ్యాత గంగారు చంద్రమోహన్ రెడ్డి గారికి నందవరం కమిటీ పెద్దలు ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరుగుతుందండి.
క్యాప్ తీసుకో, ఫేస్ కనపడదు.
అన్నా
క్యాప్ తీసుకో, తీసుకో, ఫేస్ కనపడదు.
క్లాప్స్ అన్నా, క్లాప్స్. Okay sir,
బాగా చేసావు యాంకరింగ్, వెరీ గుడ్.
నెంబర్ 1 ఉన్నది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు కొట్టాలండి. గుర్తుగా ఆ యొక్క చిరు జ్ఞాపికను కూడా అందించడం జరిగింది.
okay sir.
Okay అండి, thank you. అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీర్వాదం.